టైంకి తినకుండా ఉంటే మన శరీరం నీరసించిపోయి ఏ పని చేయలేం. అలాగే పొలంలో పంట బాగా పండాలంటే మట్టిలో ఎంత సారం ఉందనేది తెలుసుకోవడం చాలా అవసరం. అది తెలుసుకోవాలంటే రైతులు తప్పనిసరిగా భూసార పరీక్షలు చేయించుకోవాలి. తద్వారా ఎరువుల ఖర్చు తగ్గడంతో పాటు ఏ పంట వేస్తే అధిక దిగుబడులు పొందవచ్చు అనేది రైతులకు తెలుస్తుందని చెబుతున్నారు ప్రధాన శాస్త్రవేత్త చిన్నమనాయుడు.
అధిక దిగుబడుల కోసం పంట పొలాల్లో రసాయనిక ఎరువులు, పురుగుమందులు విచ్చలవిడిగా వాడుతున్నారు. దీంతో మనకు తెలియకుండానే భూసారం అనేది క్రమంగా తగ్గిపోతోంది. దీనివలన భూమికి ఉన్న సహజ గుణాలు, నేల ఆరోగ్య పరిస్థితి నానాటికి క్షీణిస్తోంది. అంతేకాకుండా రైతుకు పెట్టుబడి పెరగడంతో పాటు దిగుబడులు తగ్గిపోతున్నాయి. దీనిని అధిగమించి నాణ్యమైన దిగుబడులు పొందాలంటే మట్టిలో ఉండే భూసారాన్ని తెలుసుకోవాలి. ఇందుకోసం భూసార పరీక్షలు చేయించాలి. తద్వారా మట్టిలో ఎంత సారం ఉందనేది తెలుస్తుంది. ఎరువులు, రసాయనాలు ఎంత మోతాదులో వాడాలో రైతులకు తెలుస్తుంది. దీంతో ఎరువుల ఖర్చు కూడా చాలా వరకు తగ్గుతాయని తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త చిన్నమనాయుడు.
ప్రస్తుత వ్యవసాయంలో కనుక చూస్తే రైతులు ఎక్కువగా రసాయన ఎరువులు వాడటం అనేది మనం గమనిస్తున్నాం. ఇంచుమించు అన్ని పంటల్లో కూడా సేంద్రియ ఎరువులు వాడకం అనేది చాలా తగ్గిపోయింది. రసాయన ఎరువులు వాడకంతో పాటుగా మితిమీరుగా కానీ అసమతుల్యం కానీ ఒక ఎరువు ఎక్కువగాను ఒక ఎరువు తక్కువగా వాడడం జరుగుతుంది. ఎక్కువగా చూస్తే నత్రజని ఆధారిత ఎరువులు యూరియా కానీ డిఏపి కానీ నత్రజని సంబంధిత ఎరువులు వాడకం ఎక్కువగా ఉంది. భాస్వర సంబంధిత ఎరువులు వాడకం మధ్యస్థంగాను, పొటాష్ ఎరువులు వాడకం చాలా తక్కువగా ఉన్నట్టు మనం గమనిస్తున్నాం. అదేవిధంగా పంటకి అన్ని ఎరువులు కూడా సమతుల్యంగా కావాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా సూక్ష్మ పోషకాలు కూడా టైం టు టైం మనకి అందుబాటులోకి రావాల్సిన అవసరం ఉంది. దీనికోసం రైతులు ఏంటంటే మితిమీరిన ఎరువుల వాడకం తగ్గించాలంటే ముందుగా భూమి తాలూకా సారాన్ని తెలుసుకోవడం అనేది చాలా అవసరంగా ఉంటుంది. ఈ భూసార పరీక్ష చేసిన తర్వాత మాత్రమే ఎరువుల యాజమాన్యం చేపడితే మనకి వేసిన పంటను బట్టి ఎంత ఎరువు కావాలనేది ఒక రైతుకు ఒక అర్థంలో ఉంటుంది కాబట్టి మోతాదును కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా సమతుల ఎరువుల యాజమాన్యం చేపడితే పంట దిగుబడులు కూడా రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సాగు ఖర్చుకు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాతావరణ కలుషితాన్ని కూడా ఎరువుల రూపంలో తగ్గించుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు భూసార పరీక్ష ఆధారిత ఎరువుల యాజమాన్యం చేపట్టాలి. దీనికి గాను రైతు సోదరులు వాళ్ళు పండించిన భూమి నుంచి మట్టి నమూనాను సేకరించి భూసార పరీక్షా కేంద్రానికి పంపించాలి. ఆ పరీక్షా కేంద్రానికి పంపించే నమూనా తీయాలంటే పంట లేని సమయంలో తీస్తేనే సరైన ఫలితాలు వస్తాయి. కాబట్టి దానికి అనుకూలమైన సమయం వేసవికాలం, ఏప్రిల్ నుంచి మే నెలలో భూమి అంతా ఖాళీ ఉంటుంది కాబట్టి ఆ సమయంలోనే నమూనాను సేకరించుకోవాలి. ఉదాహరణకు ఒక ఎకరా భూమి నుంచి నమూనాను సేకరించాలంటే దాన్ని రిప్రజెంటేటివ్ శాంపుల్ ఒక అరకిలో వరకు పరీక్షా కేంద్రానికి పంపించాలి. దీనికి గాను మనకున్నటువంటి ఎకరా భూమి నుంచి ఒక 10 ప్రాంతాల నుంచి నమూనాని మట్టిని సేకరించి దాన్ని మన అరకిలో వచ్చే వరకు తయారు చేసుకోవాలి. దీనికోసం ఆహారధాన్య పంటలకు కానీ అయితే కనుక ఒక అడుగు లోతు తవ్వుకోవాలి. తవ్విన మట్టిని కాకుండా అంచుల నుంచి సేకరించినటువంటి మట్టిని ఒక అరకిలో వరకు తీసుకురావాలి. దీనికి 10 ప్రాంతాల నుంచి ఒక 5 కిలోలు కనుక మనం సేకరించామంటే దీన్ని క్వార్టరింగ్ పద్ధతిలో మనం చేసి అరకిలో వరకు వచ్చే విధంగా శాంపుల్ని తయారు చేయాలి. దీనికి ఏంటంటే 4 భాగాలుగా చేసుకొని మొదటిసారి 1, 2ని పక్కకు పెట్టి 3, 4 కలపాలి. తర్వాత మళ్ళీ 3, 4 పక్కన పెట్టి 1, 2 కలపాలి. ఈ విధంగా ఏంటంటే మనకు 10 ప్రాంతాల నుంచి వచ్చిన మట్టి అంతా కలిసి యూనిఫామ్ శాంపుల్ అనేది పరీక్షా కేంద్రానికి వెళ్తుంది. వీళ్ళని పంపించే ముందు కూడా రైతు తాలూకా వివరాలు, సర్వే నెంబరు, వేసే పంట, వేయబోయే పంట, అలాగే విధంగా మనకు భూములు ఏదైనా సమస్యలు ఎదుర్కొంటున్నామా, ఇలాంటివన్నీ కూడా మనం కనుక వివరాలు అందిస్తే భూసార పరీక్షా కేంద్రం వాళ్ళు మనం పంపించిన నమూనాని పరీక్ష చేసి ఆరోగ్య కార్డును కూడా జారీ చేయడం జరుగుతుంది. అందులో మనకు సమస్యకు తగ్గ సూచనలు కూడా అందిస్తారు. దీన్ని కనుక మీరు భూ ఆరోగ్య కార్డును కనుక చూస్తే అందులో ఉదజని సూచిక, కర్బనం, నత్రజని, భాస్వరం, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా రైతు సోదరులు అర్థం చేసుకొని దానికి తగ్గ వేయబోయే పంటను బట్టి ఎరువులు వేయాల్సిన అవసరం ఉంటుంది. 0.5 కన్నా తక్కువ ఉంటే మనకి భూమిలో సేంద్రియ కర్బనం తక్కువ ఉందని అర్థం చేసుకోవాలి. 0.5 నుంచి 1 వరకు ఉందంటే మధ్యస్థ సేంద్రియ కర్బనం ఉంది, ఆరోగ్యంగా ఉందనే చెప్పుకోవచ్చు. 1 కన్నా దాటి ఉంటే మన భూమి చాలా ఆరోగ్యంగా ఉన్నట్టు మనం గమనించుకోవాలి. మరి 0.5 కన్నా ఉండే దగ్గర సిఫార్సు కూడా చేస్తారు. దాంట్లో భూమిలో కర్బన శాతం పెంచుకోవాలంటే పంట వేసే ముందు పచ్చిరొట్ట పంటలు వేయటం, అంటే వరి పంటకు ముందైతే కనుక జీలుగ, జనుమ ఇలాంటి బొబ్బర్లు ఇలాంటివన్నీ వేయటం. అదేవిధంగా సేంద్రియ ఎరువుల్ని వీలైనంత వరకు ఈ పశువుల గత్తం, మేకల గత్తం, చెరువు మట్టి కానీ వర్మీ కంపోస్ట్ కానీ వేసి మన సేంద్రియ కర్బాన్ని పెంచడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మన భూమి ఆమ్ల భూముల, సమస్యాత్మక భూముల, క్షార భూముల తెలియాలంటే అందులో ఉదజని సూచికని ఉంటుంది. అది కనుక మీకు 6.5 కన్నా తక్కువ ఉంటే ఆమ్ల భూములు అంటాం. 7.5 దాటి మన ఉదజని సూచుకుంటే క్షార భూములు లేకపోతే చౌడు భూములు అంటాం. ఆమ్ల భూములు కనుక అంటే మీకు 5.4, 5 ఉందంటే ఆమ్ల భూములుగా గమనించి అక్కడ అగ్రికల్చర్ లైమ్ అంటారు. తెల్ల సున్నాన్ని ఎకరానికి 200 కేజీల నుంచి 500 కేజీ వరకు కూడా వేసి కలిగి దున్నుకుంటే ఆమ్ల గుణం తగ్గి అది తటస్థ భూములుగా మారడానికి ఆస్కారం ఉంటుంది. అదే చౌడు భూములు అయితే కనుక అక్కడ మీరు జిప్సం వేసుకోవాల్సిన అవసరం, అంటే 7.8, 8 కనుక అక్కడ ఉందంటే సుమారుగా 200 కేజీల నుంచి 500 కేజీల వరకు జిప్సం ఎరువును వేసి నీరు నిలబెట్టి బయటికి వదిలితే కనుక ఆ చౌడు భూమి అంతా కూడా తటస్థ భూమిగా మారడానికి, మంచి ఆరోగ్యకరమైన భూమిగా మారడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా చౌడు భూములు ఉన్నాయంటే అక్కడ కూడా మనం పచ్చిరొట్ట పంటలను ఒక 3 నుంచి 4 సంవత్సరాల పాటు వేశారంటే ఆ భూములు కూడా మంచి భూములుగా మారడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలాంటి సిఫార్సులు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సూక్ష్మ పోషకాలు కూడా జింక్ కానీ, ఐరన్ కానీ, బోరాన్ కానీ, అలాగే మాలిబ్డినం, మ్యాంగనీస్ ఇవన్నీ కూడా అక్కడ సిఫార్సులు ఇస్తారు. అందులో అవి కూడా పీపీఎంలో ఉంటాయి. ఎందుకంటే సూక్ష్మ పోషకాలు మన భూమికి తక్కువ మోతాదులో అవసరం ఉంటాయి కాబట్టి తక్కువ మోతాదులోనే అక్కడ చెప్పడం జరుగుతుంది.
పొలంలో ఏ పంటలు లేని వేసవికాలంలో భూసార పరీక్షలు చేయించడానికి అనువైన సమయం. నేల స్థితిగతులను తెలుసుకుని అవసరం మేర ఎరువులను వాడుకోవడం వల్ల ఎరువులపై పెట్టే ఖర్చును గణనీయంగా తగ్గించవచ్చు. పరీక్షల ఆధారంగా సూక్ష్మ పోషకాలందిస్తే అధిక దిగుబడులను పొందవచ్చు. అంతేకాకుండా ఖరీఫ్కు సిద్ధమయ్యేందుకు రైతాంగం ఇప్పుడే అన్నీ సిద్ధం చేసుకుంటే తొలకరి నాటికి సునాయాసంగా విత్తనాలను విత్తుకోవచ్చు.